మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. Congress నేతలు ఢిల్లీ బాట పెట్టారు. Cantonment ఎమ్మెల్యే శ్రీ గణేష్, TPCC working president Anjani Kumar Yadav, TPCC secretary Rajesh యాదవ్లు శంషాబాద్ రాజీవ్ గాంధీ airport నుండి దేశ రాజధాని ఢిల్లీకి బయలుదేరారు. ఆగస్టు 5 నుండి 7 వరకు కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో తలపెట్టిన పలు కార్యక్రమాల్లో వారు పాల్గొంటారని తెలిపారు. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ బిల్లు కోసం జంతర్ మంతర్ వద్ద తలపెట్టిన ధర్నా కార్యక్రమంలో పాల్గొననున్నారు. కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న విషయం తెలిసిందే. కాగా తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసిన విషయం తెలిసిందే. కాగా కేంద్రం కూడా ఈ బిల్లును ఆమోదించాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. అందులో భాగంగా జంతర్ మంతర్ వద్ద టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తలపెట్టిన ధర్నాకు పిలుపునిచ్చారు. మరోవైపు పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ అంశంపై చర్చించేందుకు వాయిదా తీర్మానం చేపట్టాలని డిమాండ్ చేశారు. ఢిల్లీ రాష్ట్రపతి సైతం ఈ బిల్లును ఆమోదించాలని కోరుతూ వినతి పత్రాలు కూడా అందజేయనున్నారు. గ్రేటర్ హైదరాబాద్ లో కురిసిన వర్షానికి నగరం మొత్తం తడిసి ముద్దయింది. పంజగుట్ట నిమ్స్ ఆసుపత్రి ప్రధాన రహదారిపై చెట్టు విరిగి పడిపోవడంతో ట్రాఫిక్ పూర్తిగా స్తంభించింది. ఈదరగాలులు ఒకవైపు, మరోవైపు వర్షం దంచి కొట్టడంతో రోడ్డుపై వెళుతున్న కారుపై చెట్టు విరిగి పడిపోయినట్లు స్థానికులు తెలిపారు. కారుపై చెట్టు పడిపోవడంతో స్థానికులు భయాందోళన వ్యక్తం చేశారు. కారులో ప్రయాణం చేస్తున్న వారి ప్రాణాలు కాపాడేందుకు ప్రయత్నం చేశారు. పంజగుట్ట ప్రాంతంలో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. సమస్యను తెలుసుకున్న ట్రాఫిక్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు అందించారు. మరోవైపు విరిగిన చెట్టును తొలగించి వాహన రాకపోకలకు అంతరాయం లేకుండా చర్యలు చేపట్టారు. ఫిష్ వెంకట్ కుటుంబానికి రియల్ హీరో సోను సూద్ అండగా నిలిచారు. సికింద్రాబాదు అడ్డగుట్టలోని ఆయన నివాసంలో ఫిష్ వెంకట్ కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. వారికి అండగా ఉంటానని సోను సూద్ హామీ ఇచ్చారు. కాగా ఇటీవల అనారోగ్యంతో ఫిష్ వెంకట్ మృతి చెందిన విషయం తెలిసిందే. ఫిష్ వెంకట్ మరణం బాధను కలిగించిందని సోను సూద్ అన్నారు. ఫిష్ వెంకట్ మరణం తీరని లోటని, తనతో ఆప్యాయంగా ఉండే వ్యక్తి అని గుర్తు చేశారు. అందరినీ అలరిస్తూ నవ్వుల పువ్వులు పూయించారని పేర్కొన్నారు. ఎన్ని సమస్యలు ఎదురైనా వాటిని ఎదుర్కొని సినిమాలలో నిలిచి నటుడుగా మంచి పేరు సంపాదించుకున్నారని స్పష్టం చేశారు.
జరగనా ఇక ఫోటోలు తీసుకున్నా చాలు.
మీదే ఎంత
అరే చిట్టానా నువ్వు వెనకకు ఎంతసేపు ఉంటావు?
వస్తున్నా వస్తున్నా ముందుకు ముందుకు. ఇదే ఇదే అన్న అయిపోయింది. మీరు ఇలా పంపించండి ఫస్ట్.
అరే అటు ఇటు కదిలేయకండి.
मेरा बहुत अच्छा
अच्छा बात करता था, अच्छा मिलके रहता था
ఆ లోగో ఎవరు? లోగో బయటది.
उनसे अच्छा रहता।
లోగోలు ఇక్కడ పెట్టకండి బ్రదర్, అన్నీ పెట్టాలి మరి, అట్లా ఇబ్బంది.
बच्चों को दोनों को स्कूल के शूटिंग में काम करती, बराबर।
नहीं, इनको पुश करते हैं, हाँ हाँ, नहीं इनको करेंगे, पूरा पुश करेंगे हम लोग।
मैं कुछ भी काम नहीं कर सकती, ये ऐसा है, मैं ऐसा है, बच्चों की शादी हो गया, उनका घर कुछ गए, अभी तो है घर में।
हाँ नहीं, सब ठीक होएगा, टेंशन मत लीजिए आप। हम लोग हैं ना यहाँ पे, मेरा है नंबर आपके पास, कभी मुझे फ़ोन कीजिए आप, कुछ भी ज़रूरत पड़ती है आपको, ठीक है?
सब बता बेटा।
हम लोग चल रहे हैं, रीच चलते हैं ना, आप रेस्ट कीजिए आप अपना ना प्लीज़, मैं वापस आऊँगा पक्का मिलने के लिए। बस यही करूँगा, we all miss Fish Venkat, we love him and for industry it's very important to come and support everyone यार। Thank you.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా 150 డివిజన్ అంబేద్కర్ నగర్ లో చేపట్టిన స్టామ్ వాటర్ డ్రైన్ వర్క్స్ పనులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యవేక్షించారు. సుమారు 32 లక్షల రూపాయల రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పనులు చేపట్టినట్లు తెలిపారు. గత ప్రభుత్వంలో పాలకుల నిర్లక్ష్యం కారణంగా ఈ సమస్య పరిష్కారంకు నోచుకోలేదని అన్నారు. దీనితో వర్షాకాలంలో పైనుంచి వచ్చే వరద నీరు దిగువనున్న ఇళ్లలోకి చేరుతున్నట్లు తెలిపారు. బాధితులు సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లగా ఆయన ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యకు పరిష్కారం చూపారు. వెంటనే నిధులు మంజూరు చేయగా తాజాగా పనులను ప్రారంభించినట్లు వివరించారు. పనులను వేగంగా పూర్తి చేసి స్థానికులకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ఎమ్మెల్యే కాంట్రాక్టును ఆదేశించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు సంతోష్ యాదవ్, నాగేష్ యాదవ్, నర్సింగరావు, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు కలలు కన్న కోర్సుల్లో చేరడమే కాదు, ఆ కలలను సాకారం చేసుకునేలా శ్రమించి లక్ష్యాన్ని చేరుకోవాలని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి సూచించారు. మేడ్చల్ నియోజకవర్గం గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని మైసమ్మగూడలో మల్లారెడ్డి యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Vidyapeeth deemed to be university technical campus orientation day 2025 కార్యక్రమంలో విద్యార్థులకు స్వాగతం పలికారు. నూతనంగా క్యాంపస్లో అడ్మిషన్ తీసుకున్న విద్యార్థులకు భవిష్యత్తుపై దిశానిర్దేశం చేశారు. ఉన్నత విద్య అనంతరం ఉపాధి పొంది కలలను సాకారం చేసుకోవాలని హితవు పలికారు. తల్లిదండ్రులకు భరోసా కల్పించేలా నిలువాలని సూచించారు.
క్లస్టర్ యూనివర్సిటీ. క్లస్టర్ అంటే 7 కాలేజీలు, డీమ్డ్ అంటే డీమ్డ్ యూనివర్సిటీ. ఎంబీబీఎస్ నేను ఇది తైవాన్కి తెచ్చిన ఈ రిపోర్ట్.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.